Welcome to our channel. Akkineni Nagarjuna హీరోగా ప్రముఖ కొరియోగ్రాఫర్ విజయ్ బిన్ని దర్శకుడుగా మారుతి చేసిన మూవీ నా సామి రంగ. అయితే సినిమాకి సంబంధించి బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్స్ ఏ విధంగా ఉంది ఏంటనే పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో చూసేద్దాం. అయితే ఇంతవరకు కూడా కలెక్షన్స్ పరంగా మాత్రం బాగానే రానిచ్చింది నా సామి రంగ. ఇక ఈ సినిమాలో అల్లరి నరేష్ మరియు రాజ్ తరుణ్ కూడా క్రేజీ హీరోలుగా ఈ మూవీలో నటించడంతో ప్రేక్షకుల దృష్టి అంతా కూడా ఈ మూవీపై అయితే పడింది. ఇక ఈ సినిమా సంక్రాంతికి విడుదలవడంతో గుంటూరు కారం మరియు సైంధవ్ అలాగే హనుమాన్ సినిమాలతో పాటు ఈ సినిమాను కూడా ప్రేక్షకులు ఎంతగానో ఆదరించారు. ఇక శ్రీనివాస్ సిల్వర్ స్క్రీన్ బ్యానర్ పై ఈ సినిమా శ్రీనివాస్ చుట్టూరి ఈ చిత్రాన్ని నిర్మించగా పవన్ కుమార్ ప్రొడ్యూసర్ గా వ్యవహరించారు. ఇక ఈ సినిమా టీజర్ ట్రైలర్లకి సూపర్ రెస్పాన్స్ అయితే లభించింది. దీంతో అంచనాలు కూడా బాగానే పెరిగాయి. ఇక ఈ సినిమాకి సంబంధించి 7వ రోజు కలెక్షన్స్ గనక గమనించినట్లయితే 1.8 కోట్ల షేర్ అయితే రాబట్టింది ఈ సినిమా. మరి నా సామి రంగ సినిమాకి 19.1 కోట్ల థియేట్రికల్ బిజినెస్ అయితే జరిగింది. ఈ మూవీ బ్రేక్ ఈవెన్ కావాలి అంటే 19.4 కోట్ల షేర్ అయితే రాబట్టాల్సి ఉంది. 7 రోజుల్లో బ్రేక్ ఈవెన్ ని అందుకుంటుందని మనకి తెలుస్తుంది. వచ్చే ప్రతి ఒక్క బాక్స్ ఆఫీస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.